ఇటీవలి శాసనసభ ఎన్నికల్లో చాలా పెద్ద విజయం సాధించినటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలో మాత్రము పోటీ చేయకుండా నిర్ణయం తీసుకుంది. ఎందుకు ఇలా వ్యవహరించింది? ఎందుకంటే స్థానిక సంస్థల ప్రతినిధులు ఎలాగో అధికార పక్షానికి అనుకూలంగా ఉంటారు. వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే మౌల్డ్ చేసుకుంటే అక్కడ కూటమి అభ్యర్థి విజయం సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తన అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ రంగంలో దింపింది. ఇక్కడ బలాబలాలను చూస్తే కనుక అంటే ఓటర్లలో 830 మందిలోని 215 మంది మాత్రమే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి స్థానిక ప్రతినిధులు ఉన్నారు. 615 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఉన్నారు. ఎందుకంటే గతంలో జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమాలకు పాల్పడుతుందంటూ ఎన్నికలు బహిష్కరించింది. ఆ నేపథ్యంలో అక్కడ లోకల్గా ఉన్నటువంటి కొంతమంది తెలుగుదేశం సానుభూతి పరులు మాత్రమే పోటీ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 615 మంది అభ్యర్థులు ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలో గతంలో చూస్తే కనుక కడప స్థాయిలో జరిగినప్పుడు అప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నప్పటికీ తెలుగుదేశం పోటీ పడింది. కానీ ఎమ్మెల్సీ స్థానాన్ని ఇప్పుడు ఎందుకు వదిలేసింది? ఎంత బలమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి పార్టీ ఇప్పుడు ఎందుకు వదిలేసింది? స్థానిక అభ్యర్థులు ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా కూటమికి అధికార పక్షానికి మద్దతుగా ఉంటారు కదా అనేటటువంటి భావన ఉంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి స్వయంగా రంగంలోకి దిగి కొంతమందిని శిబిరానికి క్యాంప్ politics కి పాల్పడము, తర్వాత బెంగళూరుకి తరలించడము, బొత్సని నెగ్గించుకోవాలనేటటువంటి సందేశాన్ని తమ కేడర్కి ఇవ్వడం, ఇవన్నీ జరిగినాయి. ఏదేమైనా తెలుగుదేశం కూటమి ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే అందులోనే సీఎం రమేష్ ఇప్పటికే నలుగురు అభ్యర్థుల జాబితాని రెడీ చేసి చంద్రబాబు నాయుడు సమర్పించారు. అయినా తెలుగుదేశం పోటీలోకి దిగలేదు. ఎందుకంటే ఇప్పుడు గతంలో అయితే ఖచ్చితంగా తెలుగుదేశం తన హవాను నిలుపుకునేటటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మారినటువంటి రాజకీయ సమీకరణలో తాము ప్రజలకు సైతం ఒక సిగ్నల్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ అభ్యర్థిని పోటీలో పెట్టి నెగ్గించుకుంటే కనుక ఒక రాంగ్ సిగ్నల్, అంటే తాము సైతము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 615 బలం ఉన్నా 215 మంది మాత్రమే తమకు బలం ఉన్నా ఎమ్మెల్సీని ప్రెస్టీజియస్గా తీసుకుంటూ నెగ్గించుకుంటే కనుక ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు అనేటటువంటి భావన ఉంటుంది. ఈ ఒక్క అభ్యర్థిని, స్థానిక సంస్థల అభ్యర్థిని నెగ్గించుకోవడం వల్ల శాసనమండలిలో బలాబలాలు ఏమి పెద్దగా తారుమారు కావు, ఒక అభ్యర్థి మాత్రమే నెగ్గుతారు. ఈ లోపల క్యాంప్ politics నడపాల్సి ఉంటుంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోకల్ ఎంపీటీసీలు వీళ్ళంతా స్థానిక ప్రజాప్రతినిధుల్ని ఆకర్షించడానికి గాను క్యాంప్ politics గడపాల్సి ఉంటుంది. అదే సమయంలో వాళ్ళకి కొంత ప్రలోభ రూపంలో కానీ ఏదైనా డబ్బులు అంటే 15-20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో మీడియాలో వచ్చేటటువంటి వార్తలు నెగిటివ్ ప్రచారానికి దారితీస్తాయి. ఈ రకరకాలైనటువంటి ఇప్పుడు అంత సమయాన్ని అంటే అధిష్టానం అంటే చంద్రబాబు నాయుడు స్థాయిలోనే దృష్టి పెట్టి వాటిని క్యాంప్ politics నడిపేటటువంటి స్థాయి సమయాన్ని కేటాయించేంత పరిస్థితి సైతం ఇప్పుడు కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వానికి లేదు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ ఎన్నిక వల్ల వచ్చేటటువంటి రాజకీయ ప్రయోజనాలు పెద్దగా లేవు. వాళ్ళకి ఎలాగూ బలం ఉంది. దీనికోసం డబ్బులు వెచ్చించడం కోట్ల రూపాయలు, అదే సమయంలో క్యాంప్ politics పాల్పడడం, మీడియాలో వ్యతిరేక ప్రచారం రావడం, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు తాము పోటీ పడకూడదు అనేటటువంటి నిర్ణయానికి వచ్చినట్లుగా మనకి అంచనాలు అందుతున్నాయి.